మహిళలతో కలిసి బతుకమ్మ సంబరాల్లో పాల్గొన్న రాష్ట్ర పీసీసీ ప్రధాన కార్యదర్శి Sattupalli MLA Matta Ragamayi, రాష్ట్ర congress నాయకులు డాక్టర్ Matta Dayanand. Sattupalli జిల్లా పరిషత్ బాలికల ఉన్నత పాఠశాలలో సత్తుపల్లి మున్సిపల్ ఆధ్వర్యంలో నిర్వహించిన బతుకమ్మ సంబరాల్లో ప్రభుత్వ ఉద్యోగులు, మహిళలు, ప్రభుత్వ జూనియర్ కళాశాల స్టూడెంట్స్ తో కలిసి బతుకమ్మ సంబరాల్లో పాల్గొని మహిళలతో కలిసి బతుకమ్మ సంబరాల్లో ఆడిపాడిన Sattupalli MLA. ఈ సందర్భంగా మాట్లాడుతూ Telangana రాష్ట్రంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆధ్వర్యంలో ఇంటింటికి అందుతున్న congress ప్రభుత్వ పథకాలతో ప్రజలు సంతోషంగా ఉన్నారని, ముఖ్యంగా ఈ Telangana రాష్ట్రంలో ప్రభుత్వ సంక్షేమ పథకాల ద్వారా మహిళల ఇంటింటా పండుగ వాతావరణం ఉందని అన్నారు. నియోజకవర్గ ప్రజలకు బతుకమ్మ మరియు దసరా శుభాకాంక్షలు తెలిపారు.
నా నీకు ఫోన్ అరే కెమెరా జర వెనక జరగండి అన్న, మీరు కొంచెం సందేయండి మాకు.
వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. ఎంఆర్ఓ గారు, ఎస్ఐ గారు, సిడిపిఓ గారు అందరూ కూడా వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. ఎస్ఆర్ఓ గారు, ఎంఈఓ గారు, ఎస్టీఓ గారు మంజులా గారిని వేదిక మీద, ఎస్ఐ గారిని కూడా వేదిక మీదకి సాదరంగా ఆహ్వానిస్తున్నాం. ఎంపీడీఓ గారు, ఎంఆర్ఓ గారు, సిడిపిఓ గారు, ఎస్ఆర్ఓ గారు, ఎస్ఐ గారు అందరినీ కూడా సాదరంగా స్టేజ్ మీదకి ఆహ్వానిస్తున్నాం.
ఓన్లీ స్కూల్ పిల్లల వరకే అలర్ట్గా ఉండండి. లైన్లో కొంచెం మహిళలు దూరం దూరం నిలబడండి. తర్వాత మహిళలు ఆడదురు కానీ ఒకసారి స్కూల్ పిల్లలకి ఎవరికి రండి గ్రౌండ్ కాలేజీ పిల్లలు.
నుదుటిన కస్తూరి తిలకం, చిరునవ్వులు చిందే అదరం. నుదుటిన కస్తూరి తిలకం, చిరునవ్వులు చిందే అదరం. మల్లెలు మాలలు కట్టి నీ మెడలో వేసెదరారా. మల్లెలు మాలలు కట్టి నీ మెడలో వేసెదరారా. రఘుకుల తిలక ముద్దులాడెదరా. రఘుకుల తిలకారారా, నిన్నెత్తి ముద్దులాడెదరా. కోసల రామారారా, కౌసల్య రామారారా. కోసల రామారారా, కౌసల్య రామారారా. వెండి గిన్నెలో పాలు అవి నీకై ఉంచితిరారా. వెండి గిన్నెలో పాలు అవి నీకై ఉంచితిరారా. అల్లరి చేయగమాని నువ్వు ఆరగించగా రారా. అల్లరి చేయగమాని రఘుకుల తిలకారారా, నిన్నెత్తి ముద్దులాడెదరా.
రఘుకుల తిలకారారా, చిన్నటి ముద్దులాడెదరా. కోసల రామారారా, కౌసల్య రామారారా. కోసల రామారారా, కౌసల్య రామారారా.